Hi friends, welcome back to our channel Anusha telugammai. మీరు ఈ thumbnail చూసే ఉంటారు కదండి, అరటికాయ ఫ్రై అయితే చేయబోతున్నాను. అందుకని 4 అరటికాయలను తీసుకొని పీల్ చేసేసుకొని ఇక్కడ ఉప్పును పసుపు కలిపిన నీళ్ళలో అయితే వేసానండి. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకున్నాను. అలా పసుపు ఉప్పు కలిపిన వాటర్లో వేసుకోవడం వల్ల కలర్ చేంజ్ కాదని అందులో వేసానండి. తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అలా కట్ చేసి మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. వీడియో లెంత్ అవ్వకూడదని చెప్పేసి ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి మంచిగా ఫ్రై అవనిచ్చానండి. అందులో పసుపు కూడా యాడ్ చేసి తర్వాత అల్లం యాడ్ చేసి కొంచెం వేగాక అందులో అరటికాయ ముక్కలను అయితే యాడ్ చేశాను. అరటికాయ తొందరగానే ఉడుకుతుంది కాబట్టి అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను రుచికి తగినంత. అలా కొంచెం కుక్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి కొంచెం కారం, ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. అంతేనండి, అరటికాయ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching.